విశ్వాసుల దృష్టికోణం ఏమిటి అంటే, రెహమాన్ గారి జీవితం మనకు ఏం నేర్పుతుంది? సత్యం కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ దేవుడు న్యాయం చేస్తాడు. తన సమయానికి ఆయన సమాధానం ఇస్తాడు. మన విశ్వాసం ఎప్పుడు చీకటిలో ఆగిపోకూడదు. ఈ తీర్పు కేవలం ఒక కుటుంబానికి న్యాయం మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి విశ్వాసి హృదయానికి ధైర్యం ఇచ్చే సంకేతం. మలేషియా వంటి దేశంలో మైనారిటీ క్రైస్తవులు ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటున్న సమయంలో ఈ తీర్పు వారికి ఆత్మవిశ్వాసానికి, ధైర్యానికి ఒక శక్తిగా మారింది. ఇంకా అంతర్జాతీయ ప్రతిస్పందనలు ఎలా ఉన్నాయి అంటే, Association Press News, South China Morning Post, Malay Mail వంటి పత్రికలు ఈ తీర్పును ల్యాండ్ మార్క్ రూలింగ్ అని పేర్కొన్నారు. మానవ హక్కుల కమిషన్, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ మరియు క్రైస్తవ సంస్థలు అన్ని ఒక మాట చెప్పారు: న్యాయం ఆలస్యమైన దేవుడు తన ప్రజలకు తప్పక న్యాయం చేస్తాడు. లూకా పద్దెనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిదిలో దేవుడు ఇలా అన్నారు, తను ఎంచుకున్న వారికి త్వరలోనే న్యాయం చేయడని మీరు అనుకొనుచున్నారా? నేను మీతో చెప్పుచున్నాను, ఆయన వారికి త్వరలోనే న్యాయం చేయును. ఆలస్యమైన న్యాయం జరుగుతుంది, ఎందుకంటే మన దేవుడు మన పక్షాన నిలుస్తున్నాడు. హబక్కూకు రెండు మూడు, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. ఈ వాక్యం మనకు వ్యక్తపరుస్తుంది, దేవుడు తప్పకుండా న్యాయం తీరుస్తాడు. ప్రియమైన విశ్వాసులారా, రెమాన్ కోహ్ గారి కథ మనకు గుర్తు చేస్తుంది, విశ్వాసం మాయమవదు, అది న్యాయంగా ఫలిస్తుంది. మలేషియా.